ఇక్కడ Sunday bajar అని అంటారు. ఇక్కడ వీడియో అలో ఉందా లేదా అనేది ఎక్కడికి వెళ్ళిన తర్వాత తెలుస్తుంది. మెట్రోలో వెళ్ళబోతున్నాను. సో వీడియో అయితే చాలా బాగుంటుంది, స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నా ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం రండి.
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు పక్కనున్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, మీరు నన్ను ఫేస్బుక్ మరియు ఇన్స్టాగ్రామ్లో ఫాలో అవ్వచ్చు. మీ సపోర్ట్ నాకు ఉంటుందని ఆశిస్తున్నాను.
Good evening from Bengaluru. Friends, నేను వచ్చేసి బెంగళూరులో ఉన్నాను. బెంగళూరులో ఈ ఏరియా వచ్చేసి యూబీ సిటీ మాల్ అంటాము. నా ప్రీవియస్ వీడియో మిస్ అయిన వాళ్ళు ఉంటే తప్పకుండా చూడండి. యూబీ సిటీ మాల్ పూర్తిగా అయితే ఎక్స్ప్లోర్ చేయడం జరిగింది. బెంగళూరు మొత్తానికి కింగ్ ఫిషర్ టవర్స్ అంటే అతిపెద్ద లగ్జరీ మాల్ అనమాట. India లోనే మొట్టమొదటి లగ్జరీ మాల్ బెంగళూరులో మాత్రమే ఉంది. హర్ష నేను ఈ మాల్లోకి 6 గంటలకు ఎంటర్ అయ్యాము. 10 పైన అవుతుంది అనమాట. ఎగ్జిట్ అవుతున్నాము. నా ప్రీవియస్ వీడియోలో మీరు చూసినట్టయితే ఫస్ట్లో టోకెన్ తీసుకున్నాము. మళ్ళీ మనం రిటర్న్ ఎగ్జిట్ వెళ్ళేటప్పుడు ఇక్కడ టోకెన్కి అమౌంట్ అయితే పే చేయాల్సి ఉంటుంది. మేము ఎన్ని అవర్స్ అయితే ఉన్నామో అన్ని అవర్స్ కలిపి ఇక్కడ టోకెన్ అమౌంట్ అనేది వసూలు చేస్తారనమాట. నార్మల్గా మనమైతే మూవీస్కి వెళ్ళేటప్పుడు టికెట్ తీసుకుని లోపలికి వెళ్తాం కదా, సేమ్ ప్రాసెస్. కాకపోతే ఇక్కడ రివర్స్ ఉంటుందన్నమాట. మనం లోపలికి వెళ్ళి ఎన్ని అవర్స్ అయితే ఉంటామో వచ్చేటప్పుడు ఆ అవర్స్కి ఇంత అమౌంట్ అనేది వీళ్ళు ఛార్జ్ చేస్తారు. అమౌంట్ పే చేసి మళ్ళీ మనం ఎగ్జిట్ అవ్వాల్సి ఉంటుంది. మనం ఈ మాల్స్లోకి ఎంటర్ అయ్యేటప్పుడే వీళ్ళు మనకైతే బండి నెంబర్ అన్ని కూడా స్కాన్ చేసి ఒక టోకెన్ అయితే ఇస్తారు. మనం రిటర్న్ వచ్చేటప్పుడు ఈ బండికి మనం ఎన్ని అవర్స్ అయితే ఉన్నామో అన్ని అవర్స్కి అమౌంట్ అయితే పే చేయాల్సి ఉంటుంది. So bye bye luxury mall Kingfisher Towers. ఇప్పుడు వచ్చేసి బెంగళూరులోని చిన్న చిన్న మెయిన్ మెయిన్ ప్లేసెస్ వచ్చి ఎక్స్ప్లోర్ చేద్దాం అనేసి నేను హర్ష అయితే రావడం జరిగింది. ఈ స్ట్రీట్ నేమ్ ఏంటి, ఇక్కడ ఏమేమి దొరుకుతాయి అనేది ఒకసారి హర్ష మాటల్లోనే తెలుసుకుందాం.
బ్రో, ఇక్కడ వచ్చేసరికి దీని పేరు కమర్షియల్ స్ట్రీట్. ఇక్కడ ప్రతి ఒక్క వస్తువు దొరుకుతుంది షాపింగ్ పరంగా, లైక్ డ్రెస్సెస్ కానీ సూట్స్ కానీ అటువంటివి ఏవైనా కానీ ఇక్కడ దొరుకుతాయి. మ్యారేజ్కి, ఫంక్షన్స్కి ఇక్కడ ఫుల్ మెయిన్గా జరిగేదంటే బిజినెస్ ఇక్కడే.
Good morning from Bengaluru friends. ప్రయాణం వచ్చేసి బెంగళూరు సిటీలో ఉన్నాను. బెంగళూరు సిటీలో నిన్న వచ్చేసి కొన్ని కవర్ చేయడం జరిగింది. అవి ఏంటంటే అనేది ఒకసారి హర్ష మాటల్లో విందాము.
నిన్న వచ్చేసరికి యూబీ సిటీ, తర్వాత వచ్చేసరికి శివాజీ నగరు, కమర్షియల్ స్ట్రీట్ ఇవన్నీ ఎక్స్ప్లోర్ చేసామండి. సండే బజార్, చోర్ బజార్ దానికి వెళ్తున్నాము. కాకపోతే నేను వెళ్ళట్లేదు, నేను మెట్రో దగ్గర నాకు నేను డ్రాప్ చేసి వచ్చేస్తాను. నాకు వేరే వర్క్ ఉండడం వల్ల నేను అటు వెళ్తున్నాను.
ఫ్రెండ్స్, నిన్న వచ్చిన వీడియోస్ అన్నీ కూడా చాలా బాగా వచ్చినాయి. ఆ వీడియోస్ హెల్ప్ చేయడానికి పాపం సుమారుగా హర్ష వచ్చి నైట్ 10 వరకు అయితే స్పెండ్ చేయడం జరిగింది. And thank you Harsha.
Thank you.
నాకు మ్యాక్సిమం అయితే ఇక్కడ సిటీ ఎక్స్ప్లోర్ చేయడానికి హర్ష లేకంటే ఒక 10% కూడా కవర్ చేయలేను. ఎందుకంటే మెట్రోలో వెళ్తే డైరెక్ట్ పైనుంచి పోతాం, కానీ కింద మనం షూట్ చేయాలంటే బైక్లోనే వెళ్తేనే ఏరియాస్ అనేది కవర్ చేస్తామన్నమాట. సో ఈ వీడియోస్ బాగా రావడానికైతే హర్ష చాలా బాగా హెల్ప్ చేసినాడు. ఈరోజు తనకు వర్క్ ఉంది, అందుకని నేనైతే ఈరోజు మెట్రోలో వెళ్ళి వీలైనంత వరకు అక్కడ సండే బజార్ అని అంటారు, అదే హైదరాబాద్లో అయితేనా మనకి చోర్ బజారు లేదంటే ఎర్రగడ్డ అని అంటారు. సో ఇక్కడ ఏరియా ఎట్లుంటుంది, అక్కడ వీడియో అలో ఉందో లేదో అనేది ఎక్కడికి వెళ్ళిన తర్వాత తెలుస్తుంది. ఇది మెట్రో ఏదో వస్తుంది బ్రో,
ఇక్కడ వచ్చేసరికి వైట్ ఫీల్డ్ కాడుగోడి.
వైట్ ఫీల్డ్ నుంచి అయితే చిక్పేట మెట్రోలో అయితే వెళ్ళబోతున్నాను. సో వీడియో అయితే చాలా బాగుంటుంది, స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి.
ఇక్కడ దగ్గరలో టిఫిన్ బాగుంటుందని హర్ష తీసుకెళ్తున్నాడు. అక్కడ తినేసి మళ్ళీ బయలుదేరుతాను. బెంగళూరులో కూరగాయల రేట్లు చూడండి, మన ఊర్లో మాదిరిగానే సేమ్ పలకలు అయితే కట్టినారు. కేజీ ఇంత, అర్ధ కేజీ ఇంత, వాటి పేర్లు అవన్నీ కూడా రాసినారు చూడండి. ఢిల్లీలో కర్రీస్కి సపరేట్ అమౌంట్ అనేది పే చేయాల్సి ఉంటుంది. ఇక్కడ మీకు మెనూలో చూపించినట్టే చూపిస్తారు, కానీ ఢిల్లీలో కొంచెం మోసము. ఎందుకంటే అక్కడ మెనూలో చూపించే 30 రూపీస్ 40 రూపీస్ అని చూసి మనం పోయినామంటే లాస్ట్లో వాడు కర్రీస్కి ఇంత ఎక్స్ట్రా పే చేయాల్సి ఉంటుంది. సో జాగ్రత్తగా ఉండండి ఢిల్లీ వెళ్ళే వాళ్ళు మాత్రం. బెంగళూరులో కర్రీస్ ఫ్రీగానే ఇచ్చారు.
హర్ష వచ్చేసి వైట్ ఫీల్డ్ నుంచి ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, కాడుగొడ్డి ట్రీ పార్క్ అయితే వచ్చినాము. ఇక్కడ మెట్రో నుంచి నేను డైరెక్ట్ అయితే
ఎక్కడ బ్రో అది వెళ్ళేది? ఇప్పుడు నేను వెళ్ళాల్సింది చిక్పేట. ఇక్కడ కాడుగొడ్డి ట్రీ పార్క్ నుంచి డైరెక్ట్ అయితే చిక్పేట మెట్రోకి అయితే వెళ్ళబోతున్నాను. హర్ష అయితే నన్ను ఇక్కడ డ్రాప్ చేసి మళ్ళీ వెళ్ళిపోతున్నాడు. Okay, thank you Harsha,
మళ్ళీ కలుద్దాం.
సరే సరే, బాయ్ బాయ్ హర్ష. సరే ఫ్రెండ్స్, ఇప్పుడు మెట్రోకి వెళ్ళి ఇక్కడ నుంచి డైరెక్ట్ అయితే వెళ్దాము. సిటీ వచ్చిన తర్వాత నాకైతే ఇట్లా చిన్న చిన్న బండ్లు అయితే రోడ్లో చాలా కనిపిస్తున్నాయి అన్నమాట. ఈ బండ్లు వచ్చి ఎక్కువ డెలివరీగా మామూలుగా అయితే యూస్ చేస్తారు. ఇప్పుడు వచ్చి మన దగ్గర శ్రీకాకుళం పిల్లోడు అయితే ఉన్నాడు. నీ పేరు బ్రో?
Pavan bro, Srikakulam గల్లీ బాయ్.
అవును బ్రో. ఇప్పుడు ఈ బండి ఛార్జింగ్ ఎక్కడ పెట్టుకుంటారు బ్రో?
ఛార్జింగ్ వచ్చి 1 కిలోమీటర్ ఉంటుంది బ్రో.
దీనికి మామూలు మనం బుక్ చేసుకోవాలంటే ఎట్లా బ్రో?
ఇది ఆన్లైన్లో ఉంటుంది, ఓలా యాప్ అనేసి, దాంట్లో బుక్ చేసుకోవాలి.
అంటే మంత్లీ ఎంత, డైలీ బేసిక్ ఎంత ఇది?
1 వీక్ వచ్చి 1500 బ్రో, 1500 1600 పడుతుంది. ఒక రోజు కానీ ఎక్స్ట్రా అయితే మళ్ళీ పెనాల్టీ పడుతుంది, 300 200 ఎక్స్ట్రా పడుతుంది.
దీనికి ఛార్జింగ్ ఎట్లా బ్రో? బ్యాటరీ ఎక్కడ మార్చుకోవాలా ఎట్లా?
బ్యాటరీ వచ్చి కింద ఉంటుంది బ్రో.
అంటే బండి బండే మార్చుకోవాలా, ఓన్లీ బ్యాటరీ ఒకటి మార్చుకోవాలా?
బ్యాటరీ ఒకటే మార్చుకోవాలి. ఈ 53 కిలోమీటర్లు వస్తుంది.
ఒకసారి ఫుల్ పెడతానా?
ఒకసారి ఫుల్ పెడితేనే 53 కిలోమీటర్లు వస్తుంది మినిమం.
అయితే ఇక్కడ నన్ను డ్రాప్ చేసి వెళ్ళిపోయినాడు. ఇప్పుడు నేను ఇంకా మెట్రో ఎక్కి ఇక్కడ నుంచి డైరెక్ట్ అయితే చిక్పేట వెళ్ళబోతున్నాను. అక్కడ చిక్పేట ఎలా ఉంటుంది, అక్కడ చుట్టుపక్కల ప్రాంతాలు, మరి చిక్పేటలో చాలా తక్కువ ప్రైస్కి ఏమేమి దొరుకుతాయి అనేది కూడా ఈరోజు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఇప్పుడైతే ఇట్లా పైకి వెళ్ళాలా. ఇప్పుడు వచ్చి మనం ఎక్సలేటర్ ద్వారా పైకి అయితే వెళ్తున్నాము. ఎక్కిన తర్వాత మనం వెళ్ళాల్సిన లొకేషన్ ఒక టోకెన్ లాగా తీసుకోవాలన్నమాట. ఆ టోకెన్ మళ్ళీ మనము సేమ్ ఎయిర్పోర్ట్ల లాగా ఒక ప్లేస్ అయితే ఉంటుంది. ఇక్కడ చూడండి, ఇక్కడ డోర్స్ ఓపెన్ అవ్వాలంటేనే టోకెన్ పెడితేనే డోర్స్ ఓపెన్ అవుతాయి. ఇట్లా ప్రతి ఒక్కరికి చెక్ చేస్తారనమాట. లేడీస్కి, బాయ్స్కి మన బ్యాగ్స్ ప్రతి ఒక్కటి కూడా చెక్ చేస్తారు. టోకెన్ తీసుకునే టికెట్ కౌంటరు. ఒకవేళ కార్డు ఉంటే డైరెక్ట్ రీఛార్జ్ చేసుకోవాలా. మన దగ్గర ఉంటే చిల్లర అయినా ఉండాలి, లేదంటే ఫోన్పేలో అమౌంట్ అయినా ఉండాలి. ఫోన్పే ద్వారా అయితే తొందరగా అయిపోతుంది. చిల్లర లేకపోతే మీకు మొహమాటం లేకుండా టికెట్ అయితే ఇవ్వరు. ఇక్కడ చూడండి, లగేజ్ బ్యాగ్ ఇక్కడ వేసేసిన తర్వాత మనకు టోకెన్ ఇచ్చింటారు కదా, ఆ టోకెన్ ఇక్కడ పెడితేనే మనకి ఇట్లా ఓపెన్ అవుతాయి. లేదంటే మనం అక్కడే స్ట్రక్ అయిపోతాము. ఎగ్జిట్లో కూడా మనం టోకెన్ పెడితేనే బయటకు వస్తాము, లేకపోతే మళ్ళీ ఫైన్ వేస్తారేమో, నాకైతే తెలీదు. టోకెన్ మనం దిగేంత వరకు కూడా జాగ్రత్తగా అయితే పెట్టుకోవాలి. టికెట్ తీసుకున్న తర్వాత మనం పైకి వెళ్ళాల్సి ఉంటుంది. పైకి వెళ్ళిన తర్వాత మెట్రో పోలీసులు మనకి ఎప్పుడు అవైలబుల్ ఉంటారు, మనము ఎక్కడ వెళ్ళాలనేది ఇక్కడ ప్లాట్ఫామ్ నెంబర్స్ అనేది రాసి ఉంటారు.
మెజెస్టిక్ అనేది సెంటర్ అన్నమాట.
ఓకే.
ఇది ఇప్పుడు పోయే ట్రైన్ కెంగేరి వరకు పోతుంది. నువ్వు అంతవరకు భయపడలే, మెజెస్టిక్లో దిగేసేసి, మెజెస్టిక్లో దిగి గ్రీన్ లైన్ ఇంకో ట్రైన్ వస్తుంది, ఎక్కడి నుంచి తుమ్కూరు రోడ్ నుంచి కనెక్ట్ అవుతుంది.
మనమైతే మెజెస్టిక్లో దిగాల. ఓకే.
మీరు అడగండి ఎవరినైనా చెప్తారు. మెజెస్టిక్లో దిగేసి చిక్పేట ట్రైన్ అంటే చెప్తారు. అది ఎక్కితే అక్కడ నుంచి ఒక స్టాప్ మీకు.
సరే.
ఒక ప్లాట్ఫామ్ బదులు ఇంకో ప్లాట్ఫామ్ ఒకవేళ మనం వెళ్ళిపోయినాం అనుకోండి, వేరే ట్రైన్ అయితే ఎక్కేస్తాము. కాబట్టి జాగ్రత్తగా అక్కడ ఉన్న వాళ్ళని మనం అడిగి ఆ ప్లాట్ఫామ్ సంబంధించిన ట్రైన్ అయితే ఎక్కాల్సి ఉంటుంది. కొన్ని ట్రైన్స్ మొత్తం లాస్ట్ వరకు డ్రాప్ చేస్తారు. కొన్ని ట్రైన్స్ వచ్చేసి మనకి మళ్ళీ మనం దిగేసి వేరే ట్రైన్ మారాల్సి ఉంటుంది. సో అవన్నీ కూడా మనకు మెట్రో పోలీసులను అడిగి వెళ్ళాలి. లేదంటే డైరెక్ట్ అయితే మెట్రో మ్యాప్ ఉంటుంది, మ్యాప్ ఫాలో అవుతా కూడా మనం వెళ్ళిపోవచ్చు. మనకిచ్చిన టోకెన్ పెడితేనే మనమైతే ఎగ్జిట్ అవుతాము. సో జాగ్రత్తగా అయితే టోకెన్ పెట్టుకో. నేను వచ్చిన మెట్రో ట్రైన్ అండర్ గ్రౌండ్ కాబట్టి ఇక్కడ మనకైతే ఎస్కలేటర్ అవైలబుల్ ఉంది. మామూలుగా అయితే మనం నడిచి వెళ్ళాలి. కొన్ని చోట్ల మెట్రోలో నేనైతే నడిచి వెళ్ళాను. ఫ్రెండ్స్, మెట్రోలో ఇక్కడ వచ్చి చిక్పేట్లో దింపేసినారనమాట. ఇక్కడ నుంచి మనము చిక్పేట్ మార్కెట్ ఎలా ఉంటుందో చూద్దాం రండి. చూడండి, ఆ బోర్డు చూసినట్టయితే మీకు కనిపిస్తుంది చిక్పేట మార్కెట్ అనమాట. ఆల్రెడీ అరుస్తాను చూడండి, 100 120 అని బట్టలు అట్లా హోల్సేల్ చూద్దాం రండి. ఇక్కడ వచ్చి 150 రూపీస్కి షర్ట్లు అనేది అమ్ముతున్నారు.
జనాలు ఫుల్గా ఉండడం వల్ల కార్తో అయితే ఇతను కాలు తొక్కిచ్చేసినాడు. చూడండి, మార్కెట్ మొత్తం సోలార్ ప్యానల్లో ఇంకా చిన్న చిన్న ఎలక్ట్రిక్ వస్తువులు అన్నీ కూడా అయితే ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి. ఈ బజార్ని చూస్తే నాకైతే ఒకటి గుర్తొస్తుంది. కువైట్కి వెళ్ళిన వాళ్ళు మనకు రగ్గులు, బొంతలు, సెల్లులు అట్లా అన్నీ కూడా పంపిస్తారు. మనం ఆనందపడిపోతాము. కానీ అక్కడ నిజానికి జరిగేది వచ్చి కువైట్లో సేట్లు, సెటానీలు అట్లా వాళ్ళు 1 year మాత్రమే వాడతారు వస్తువుల్ని. వాటన్నింటినీ మళ్ళీ ఇట్లా సెకండ్ హ్యాండ్ బజార్లకు అమ్మేస్తారనమాట. అక్కడ మనకు కొంచెం చూసే కొత్తగానే ఉంటాయి కాబట్టి ప్యాక్ చేసి India కు పంపించేస్తారు. అవి చూసి మనమైతే నిజంగానే కొత్త వస్తువులేమో అనుకుంటాము. సో ఇలాంటి బజార్లు కువైట్లో అయితే చాలా ఉంటాయన్నమాట. అందుకే బయట దేశాల నుంచి వచ్చిన మనకు మొబైల్స్ దేనికి కూడా వారంటీ అనేది వర్తించదు. ఎందుకంటే అక్కడ వాళ్ళు కొనేది కూడా సెకండ్ హ్యాండ్ వస్తువులే. కొత్తవి కొన్నట్టయితే ఇంటర్నేషనల్ వారంటీ అయితే వర్తిస్తుంది. సో మనకు పంపించే ప్రతి ఒక్క మొబైల్ కూడా వాళ్ళు ఒకవేళ ఒరిజినల్ అయితే మనకి ఇంటర్నేషనల్ వారంటీ కూడా వస్తుంది. ఇలా సెకండ్ హ్యాండ్లో ఏదైనా ఫోన్లు కొన్నప్పుడు బాక్స్ సహా అయితే అన్నీ ఇస్తారు. కాబట్టి మనం నిజంగానే కువైట్ నుంచి కొత్త ఫోన్ వచ్చిందని సంబరపడాల్సిందే తప్ప అక్కడ మనం వాడేది సెకండ్ హ్యాండ్ వస్తువులు అనమాట. సో మీ ఫ్రెండ్స్ కానీ బంధువులు కానీ ఎవరైనా కువైట్ నుంచి ఫోన్ పంపిస్తా అంటే ఎవరు నమ్మద్దండి. ఎందుకంటే అక్కడ మీరు పంపించేది కూడా సెకండ్ హ్యాండ్ ఫోన్లే. ఆ పంపించేది మనీ రూపంలో పంపించండి అని చెప్పండి. అక్కడ మన India లోనే మొబైల్ కొనుక్కోండి, ఇక్కడ మనకైతే వారంటీ కూడా వర్తిస్తుంది. ఇప్పటికైనా మేల్కోండి. ఇప్పటికే వీడియో లెంత్ ఎక్కువ అయిపోయింది, అందుకే మార్కెట్ కొంచెమే చూపించడం జరిగింది. ఫుల్ మార్కెట్ వీడియో తొందరలోనే అప్లోడ్ చేస్తాను, తప్పకుండా చూడండి.
మెట్రోలో అయితే మాల అమ్ముతాము.
మెజిస్ట్రేట్లో ట్రైన్ దిగేసి మళ్ళీ ఇంకో ట్రైన్ కోసం అయితే వెయిట్ చేస్తున్నాను. ఫ్రెండ్స్, ఇక్కడ మీరు ఒకటి గమనించారా? ఈడే టికెట్ లేకుండా రెండో ట్రైన్ ఎలా ఎక్కుతున్నారు అనుకుంటున్నారా? మీ దగ్గర టోకెన్ ఉన్నంత వరకు మీరు ఆ ట్రైన్లో ఎంత దూరమైనా వెళ్ళొచ్చు. మీరు వెళ్ళిన డెస్టినేషన్ వరకు మళ్ళీ టికెట్ కొనాల్సిన అవసరం లేదు. మధ్యలో మీరు ఎన్ని ట్రైన్లైనా ఫ్రీగా మారచ్చు.
ఇది కాడగొండ ట్రీ పార్క్.
ఇక్కడ మీరు గమనించారా, ఇది మన టోకెన్ టికెట్ రెండు ఒకటే అనమాట. ఇక్కడ మనం టోకెన్ దీంట్లో వేసేయాలి. వేసేసిన తర్వాత ఇట్లా ఓపెన్ అవుతాయి, లేకంటే మనం అయితే ఎగ్జిట్ అవ్వలేము.
నేనైతే కాడగొట్ట
చెప్పాను కదా, ఎగ్జిట్లో మనం ఇప్పుడు నడచాల్సి ఉంటుంది. ముందు చూడండి, ఎక్సిలేటర్లో కిందికి వెళ్ళాము.
దీంట్లో.
ఇప్పుడు వచ్చి మళ్ళీ మెటికల ద్వారా కిందికి వెళ్ళాలి. కానీ అదే మనము ట్రైన్లో వెళ్ళాలన్నప్పుడు పైకి అయితే ఎక్సిలేషన్ ఫ్రీగా ఉంటుంది.
ఫ్రెండ్స్ చూశారు కదా ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి మీకు మీ ముందుకు ఇక్కడ చోర్ బజార్ అంటే సండే మార్కెట్ చూపించడం జరిగింది. సో నా ప్రీవియస్ వీడియోలో ఎవరైనా మిస్ అయిన వాళ్ళు ఉంటే తప్పకుండా అనంతపూర్లోని వజ్రకరూరులో అని, లేదంటే నెల్లూరులో కల్కి సినిమాలో షూటింగ్ చేసిన గుడి వీడియో అయితే తీయడం జరిగింది. ఇంకా మరిన్ని Rayachoti డ్రోన్ వీడియోస్ ఇలాంటివన్నీ కూడా మిస్ అయిన వాళ్ళు ఉంటే తప్పకుండా చూసి లైక్ చేయండి. మీ సపోర్ట్ ఇలాగే కొనసాగినట్టయితే మరిన్ని ప్రదేశాలు అయితే తిరిగి మీ ముందుకు తీసుకురావడం జరుగుతుంది. ప్రజెంట్ వచ్చేసి ఇంకా బెంగళూరుకి అయితే బాయ్ బాయ్ చెప్పాల్సిన టైం అయితే వచ్చేసింది. ఇప్పుడు బెంగళూరులో కడిగుట్ట 3 మెట్రో స్టేషన్ దగ్గర అయితే ఉన్నాను. ఈరోజు నైట్ వచ్చి ఇంకా డైరెక్ట్ బెంగళూరు నుంచి Rayachoty కి అయితే వెళ్ళిపోతాను అనమాట. సో నెక్స్ట్ ప్లాన్ ఏంటి అనేది చూద్దాము. సో నా ఛానల్ కొత్తగా చూస్తున్నట్టయితే లైక్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Take care, love you all, bye friends.